Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 963 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. వైష్ణవ్ అన్నయ్య నిద్రపోతూ ఉంటాడు. ఇంతలో అతనికి ఇంతకుముందు ముంబైలో తన ఇంట్లో నిద్రపోతూ ఉండగా ఎటువంటి కలలైతే వచ్చేవో అలాగే ఇక్కడ కూడా కలలు రావడం మొదలవుతాయి. అతను అటు ఇటు మెదులుతూ అలా నిద్రపోతూ ఉంటాడు. ఇంతలో మరోవైపు కులకర్ణి సర్కార్ నిద్ర పట్టక అలా లేచి, నా గొంతంతా విపరీతంగా నొప్పిగా ఉంది, నేను ఎన్నిసార్లు జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడాను ఇలాగే ఉంటూ ఉంటుంది. ఎప్పుడు చెబుతూనే ఉంటాను కోడలి పిల్లకి నాకు కావాల్సినవి ఏర్పాటు చేసి పెట్టమని చెప్పు అని, కానీ ఎప్పుడూ అలాగే నన్ను ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇప్పుడు వెళ్ళి నేను ఔషధం తయారు చేసుకొని ప్రశాంతంగా దాన్ని సేవిస్తే తప్ప నాకు నిద్ర పట్టేటట్టే లేదు అని అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఇంతలో అతనికి సాయి యొక్క పట్టకర కనిపిస్తుంది. వెంటనే ఇదేమిటి, ఇది ఎక్కడ ఉంది అని చెప్పి అలా అది తీక్షణంగా చూస్తూ దీన్ని ఎక్కడో చూసినట్టుగా ఉంది, కానీ ఎక్కడ చూశానబ్బా అని కొంత సమయం బాగా ఆలోచించి గుర్తు చేసుకొని, హా, ఇది ఖచ్చితంగా ఆ బైరాగిదే, అయినా ఇది ఇక్కడికి ఎలా వచ్చింది అని అలా ఆలోచిస్తూ ఉండేసరికి అలా తన కుమారుడు కేశవ్ తీసుకువచ్చాడనే విషయం గుర్తు వస్తుంది. అయినా కేశవ్ ఎప్పుడూ నేను చెప్పిన పని కాకుండా ఇటువంటివే చేస్తూ ఉంటాడు. ఇతను ఈ యొక్క పట్టకర్ని ఇక్కడికి పంపించి ఇక్కడ కాలాజాదు పనులు చేయాలి అనుకుంటున్నట్టుగా ఉంది. వెంటనే నేను దీని గురించి ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, అసలు దీన్ని ఇక్కడ ఉండనిచ్చే ప్రసక్తే లేదు అని ఆ పట్టకర్ని అక్కడి నుంచి తీసుకొని నడుచుకొని అలా బయటికి వెళ్ళి దాన్ని విసిరి వేస్తాడు. అది వెళ్ళి అలా గుమ్మం అవతల పడుతుంది. ఇంతలో వైష్ణవ్ అన్నయ్య నిద్రపోతూ ఉండగా అతనికి మరలా తేళ్లు పాకుతూ అతన్ని వెంబడిస్తూ వస్తున్నట్టుగా కలలు వస్తూ ఉంటాయి. ఆందోళన పడిపోతూ అటు ఇటు తిరుగుతూ అతను నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. చాలా సమయం ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా నిద్ర పట్టదు. ఉలిక్కిపడి ఒక్కసారిగా నిద్రలేచి చూసేసరికి అతని గదిలోనికి తేళ్లన్నీ ప్రవేశిస్తున్నట్టుగా, ఆ తేళ్లు అలా మంచం ఎక్కి అతన్ని కుట్టడానికి వచ్చినట్టుగా అనుభూతి కలుగుతుంది. వెంటనే అతను కంగారు పడిపోతూ వెళ్ళండి, ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి చాలా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఆ అరుపులకి తన తమ్ముడు నిద్రపోతూ అలా ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. ఇంతలో ఆ వ్యక్తి తనని ఆ తేళ్లన్నీ కుడుతున్నట్టుగా భయపడుతూ చాలా పెద్ద పెద్దగా అరవడంతో తమ్ముడు పరిగెడుతూ వచ్చి, అన్నయ్య శాంతంగా ఉండండి, శాంతంగా ఉండండి అని చెప్పి అలా సముదాయించే ప్రయత్నం చేస్తాడు. అయినప్పటికీ కూడా అతను ఆందోళన చెందడంతో చాలా పెద్దగా అరుపులు అరవడంతో ఇంతలో కులకర్ణి సర్కార్ ఒక్కసారిగా పరిగెడుతూ అతని గదిలోనికి వెళ్తాడు. అతనితో పాటు కేశవ్ కూడా అక్కడికి చేరుకుంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ కంగారు పడిపోతూ, దాబోల్కర్ గారు ఏమైంది, ఇంత ఉన్న పలంగా మీరు ఎందుకు ఆందోళన పడుతున్నారు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే అతను, చూడండి ఇక్కడంతా తేళ్లు పాకుతున్నాయి, ఈ మంచం మీదకి తేళ్లు వస్తున్నాయి, అవి నన్ను కుట్టబోతున్నాయి, నాకు చాలా భయంగా ఆందోళనగా ఉంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఏమిటి తేళ్ళ, ఇక్కడ తేళ్ళేంటండి, ఇక్కడ మాకెవ్వరికీ కనిపించడం లేదు, ఇదంతా పరిశుభ్రంగా ఉంది, మీరే అలా కంగారుగా అనుభూతి పొందుతున్నారు అంతే, ఇక్కడ ఎటువంటి జీవరాశులు కూడా లేవు, కావాలంటే జాగ్రత్తగా చూడండి అనగా వెంటనే అతను, లేదు లేదు ఇక్కడ అన్నీ చాలా తేళ్లు ఉన్నాయి అని వాదిస్తూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడండి మీరు అనవసరంగా కంగారు పడుతున్నారు, అందుకే మీకు ఇక్కడ తేళ్లు ఉన్నట్టుగా అనిపిస్తుంది అని తర్వాత కేశవ్, నీవు వెళ్ళి కొంచెం వేడి నీరు తీసుకొనిరా, అతను ప్రశాంతంగా కొంత సమయం నీరు తాగి ఉపశమనం పొంది అలా నిద్రకి ఉపకరించినట్టయితే ప్రశాంతంగా నిద్రపోతుంది. అతనికి నేను ఈ మధ్యలో ఏదైనా ఔషధం తయారు చేసి ఇస్తాను నిద్ర పట్టేలాగా అనగా వెంటనే అతను, లేదు లేదు నేను ఇక్కడ ఇంకొక క్షణం కూడా ఉండబోను, నేను తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని పెద్ద పెద్దగా అంటాడు. ఇంతలో వైష్ణవ్, ఈ సమయంలో మనం ఇప్పుడు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళగలుగుతామన్నయ్యా అనగా వెంటనే అతను, నేను ఇక్కడ మాత్రం ఉండబోను, వెంటనే మనం దీక్షిత్ వాడాకి వెళ్దాం, అక్కడైతే అంతా పరిశుభ్రంగా ఉంటుందని విన్నాం కదా అనగా ఇంతలో కులకర్ణి సర్కార్, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఆ యొక్క బైరాగి అంటే అసహ్యం అన్నారు, అసలు అతనికి ఎవరైతే భక్తులు ఉంటారో అతన్ని కలవబోనన్నారు, అటువంటిది ఈ సమయంలో ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళి ఉంటానంటారేమిటి, మీకు కేవలం ఇప్పుడు వచ్చింది పీడకల మాత్రమే, అంత మాత్రం దానికి మీరు అర్ధరాత్రి సమయంలో ఇప్పుడు ఉన్న పలంగా వెళ్ళిపోవాల్సినంత అవసరం ఏమిటి అనగా వెంటనే అతను, నేను నిర్ణయం తీసుకున్నాను, ఇక్కడ ఇంకొక క్షణం కూడా ఉండబోను అని అంటారు. ఇంతలో కేశవ్, చూడండి మీరు సరియైన నిర్ణయం తీసుకున్నారు దాబోల్కర్జీ, మీరు ప్రస్తుతం ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీకు వచ్చింది ఇప్పుడు పీడకల అని మీరు అనుభూతి పొందుతూ ఉండి ఉండొచ్చు, కానీ అది ఒక పీడకల మాత్రమే అని మీరు అనుభూతి పొందినా కూడా మిమ్మల్ని అది నిద్ర లేకుండా చేసింది. మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు, నాకు అది అర్థమవుతుంది. మీరు దీక్షిత్ వాడాకి గనక వెళ్ళారంటే ప్రశాంతంగా నిద్రపోగలుగుతారు. మీరు ఉన్నంత సమయం అయినా ఎటువంటి పీడకలలు లేకుండా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఆ ప్రదేశమంతా సాయి యొక్క మహిమతో నిండి ఉంటుంది కాబట్టి మీకు ఖచ్చితంగా మనశ్శాంతి లభించి తీరుతుంది. కాబట్టి మీ క్షేమం కోసం నేను కూడా చెబుతున్నాను, మీరు కూడా అర్ధరాత్రైనా ఏమాత్రం ఆలోచించకుండా అక్కడికి వెళ్ళడమే శ్రేయస్కరం. కావాలంటే నేనే స్వయంగా మిమ్మల్ని తీసుకొని వెళ్ళి అక్కడ దిగబెడతాను. మీరు తయారయ్యి బయటికి రండి, నేను మీకోసం బయట వేచి ఉంటాను అని అలా అతను గది నుంచి బయటికి వెళ్తాడు. ఇంతలో అతనికి సాయి ఇచ్చిన పట్టకర ఇక్కడ పెట్టాను కదా, అది ఏమై ఉంటుంది అని అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో లోపల కులకర్ణి సర్కార్, చూడండి దాబోల్కర్జీ, మీరు అనవసరంగా కంగారు పడుతున్నారు. మీరు ఇది కేవలం పీడకల మాత్రమే అని గుర్తుంచుకోండి. మీరు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని ఎంత నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడాను వెంటనే అతను, చూడండి, నాకు ఆతిథ్యాన్ని ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. కానీ ఇది మాత్రం నా యొక్క నిర్ణయం. దయచేసి నేను ఇక్కడ ఉండబోను. నేను ఇప్పుడే తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. వైష్ణవ్, నీవు వెళ్ళి మన యొక్క సంచీలని సిద్ధం చెయ్యి అని అక్కడి నుంచి వాళ్ళు బయలుదేరుతారు. కేశవ్ సాయి యొక్క పట్టకర కనిపించకపోవడంతో ఎవరు తీసి ఉంటారు అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్ చేరుకొని, నేను దాబోల్కర్ గారికి ఆతిథ్యాన్ని చక్కగా ఏర్పాటు చేశాను, అతను ఇక్కడ ఉంటారని, నీవేమో అతను ఇక్కడ ఉండనీయకుండా చేసేటట్టుగా మాట్లాడుతున్నావు, ఎందుకు ఇదంతా చేస్తున్నావు కేశవ్ అనగా ఇంతలో కేశవ్, నేను ఇక్కడ సాయి పట్టకర పెట్టాను, దాన్ని మీరేమైనా చూసారా అని అడుగుతారు. వెంటనే కులకర్ణి సర్కార్, ఆ బైరాగి వస్తువులు ఈ ఇంట్లోనికి రావడం నాకు ఏమాత్రం ఇష్టం లేదని చెప్పాను కదా, నీవు అసలు ఎందుకు తీసుకువచ్చావు? అది కనిపించిన వెంటనే దాన్ని నేను ఇంటి నుంచి బయటికి విసిరేశాను అనగా వెంటనే అలా కేశవ్, చూడండి దాబోల్కర్ గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి నిర్ణయం తీసుకోవడానికి గల కారణం ఒక రకంగా మీరే. ఎందుకంటే సాయి యొక్క పటకర ఇక్కడ ఉన్నట్టయితే అతను సురక్షితంగా ఉండేవారు, ఇలా భయభ్రాంతికి గురి అయ్యేవారు కాదు, అతను ప్రశాంతంగా నిద్రపోయేవారు. ఇప్పుడు అతను నిద్రపోలేకపోవడానికి ఒక రకంగా మీరు ఇక్కడ ఉంచిన ఆ పట్టకరని తీసి బయట విసిరేయడమే. అందుకే ఇప్పుడు దాబోల్కర్ గారు ఇక్కడి నుంచి దీక్షిత్ వాడకే వెళ్ళిపోతున్నారు అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అని అలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలో కేశవ్ అలా నడుచుకుంటూ ఇంటి బయటకు వెళ్ళి అలా పట్టకర్ని వెతుకులు ఆడుతూ అటు ఇటు చూస్తూ ఉండేసరికి ఇంతలో సాయి అలా దూరంగా నడుచుకొని వెళ్ళడం కనిపిస్తుంది. వెంటనే కేశవ్ అంటే బయట నాన్నగారు విసిరిన పట్టకర్ని సాయి తీసుకొని వెళ్ళిపోతున్నారన్నమాట. సాయి దగ్గర దాచదగింది ఏమీ లేదు, సాయికి అన్ని విషయాలు తెలుస్తాయి అని చెప్పి ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని అలా స్మరణ చేస్తూ ఉండిపోతాడు. కొంత సమయానికి సాయి అలా ద్వారకామాయి వద్దకి చేరుకొని దునిలోనికి తీక్షణంగా చూస్తూ ఆ పట్టకర్ని అలా శబ్దం చేస్తూ ఉంటారు. దాభోల్కర్ గారిని తీసుకొని కేశవ్ అలా నడుచుకొని వెళ్తూ, చూడండి, నన్ను క్షమించండి, నేను మీ గురించి వైష్ణవ్ దగ్గర పూర్తి సమాచారాన్ని తెలుసుకున్నాను. అది ఏమిటి అంటే మీరు ఆ యొక్క తేళ్లను చూసి భయపడుతున్నారని. మీరు ఏమి అనుకోనంటే ఒక విషయం చెప్పనా, సాయి దగ్గర ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం అనేది ఉండి తీరుతుంది. మీరు ఒకసారి సాయిని కలిశారు అంటే తప్పకుండా మీకు వస్తున్న ఈ పీడకలలు ఏవైతే ఉన్నాయో అవి ఆగిపోతాయని నా యొక్క అభిప్రాయం అనగా వెంటనే అతను, చూడండి, నాకు అసలు ఈ బైరాగులు అలాగే ఇటువంటి వారి మీద ఎటువంటి నమ్మకం లేదు. ఇప్పుడు ఏదైతే కల వస్తుందో అది కేవలం నా భ్రమ అని మాత్రమే నేను అభిప్రాయపడతాను. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న విషయాలకి నేను అటువంటి బైరాగులని కలిసి అనవసరంగా నా సమయాన్ని నేను వృధా చేసుకోవాలనుకోవడం లేదు అనగా వెంటనే కేశవ్, చూడండి, మీరు దీన్ని చిన్న విషయం అని అభిప్రాయపడుతున్నారు, కానీ ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నారు అంటే ఇది చాలా పెద్ద విషయం అని నా అభిప్రాయం. ఇప్పటి వరకు ఏది ఏమైనా కూడా మీరు గత కొద్ది రోజులుగా ఇలా ఇబ్బంది పడుతున్నారు అంటే అది మానసికంగా మిమ్మల్ని ఎక్కువగా బాధ పెడుతుంది. కాబట్టి మీరు ఆలోచించి తీసుకునే నిర్ణయమే మిమ్మల్ని మీ యొక్క జీవితాన్ని శాసిస్తుంది, గుర్తుపెట్టుకోండి అని అలా మాట్లాడుకుంటూ వాళ్ళు దీక్షిత్ వాడాకి చేరుకునేసరికి ఇంతలో దీక్షిత్లు అతనికి నమస్కరించి, రండి, స్వాగతం దాబోల్కర్జీ, నేను మీకోసం అన్ని ఏర్పాట్లు చేశాను అని అంటారు. వెంటనే అతను ఆశ్చర్యపోతూ, మీరు ఇంకా మేలుకొనే ఉన్నారేమిటి? అయినా నేను ఇక్కడికి వస్తున్నాననే విషయం నేను మీకు ఏమి సమాచార రూపంలో అందజేయలేదు. కనీసం నేను షిరిడీ వచ్చాక మిమ్మల్ని కలిసింది కూడా లేదు. అటువంటిది మీరు ఇప్పుడు నన్ను ఇలా స్వాగతిస్తూ నాకు కావాల్సిన ఏర్పాట్లు చేసినట్టుగా చెప్తున్నారు అని ఆశ్చర్యపోతూ అడగ్గా వెంటనే దీక్షితులు వచ్చింది. అందులో సాయి యొక్క పట్టకర శబ్దం వినిపిస్తూ అలా సాయి నాకు కలలో కనిపించి మీరు ఇక్కడికి వస్తున్నట్టుగా మీకోసం అన్ని ఏర్పాట్లు చేయమన్నట్టుగా నాకు ఒక సమాచార రూపంలో అందింది. అందుకే నేను ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసి తలుపు తెరిచి మీకోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను అనగా వెంటనే దాబోల్కర్ గారు, మీరు నిజంగా ఆ బైరాగిని నమ్ముతున్నారా? అతను మీ కలలో వచ్చి చెప్పింది జరుగుతుందని అభిప్రాయపడి ఇవన్నీ ఏర్పాటు చేశారా అని అడుగుతారు. వెంటనే అలా దీక్షితులు గారు, హా నేను నమ్ముతాను, ఖచ్చితంగా నమ్ముతాను. ఎందుకంటే సాయి సర్వాంతర్యామి, సాధారణమైన వ్యక్తి కాదు. కేవలం సాయితో సమయం గడిపినప్పుడు మాత్రమే మనకి ఆ విషయం అర్థమవుతుంది అని అంటారు. ఇంతలో దాబోల్కర్ గారికి ముందుగా కేశవ్ అన్న మాటలు గుర్తు వస్తాయి. మీకు వచ్చింది సాధారణమైన పీడకల అని అభిప్రాయపడుతున్నారు, కానీ ఆ పీడకల మిమ్మల్ని ప్రశాంతంగా నిద్రపోనివ్వడం లేదు అంటే ఖచ్చితంగా దాని వెనకాల ఏదో దాగి ఉంది. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించి జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. మీరు ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నారు కాబట్టి మీరు దీని గురించి ఆలోచించాల్సిందే అని అంటారు. ఇంతలో దాబోల్కర్ గారు, నేను అసలు అలాంటి బైరాగులని నమ్మబోను, కానీ మీరు ఇంతలా చెప్తున్నారు అంటే అని అలా అతను ఆలోచిస్తూ ఉండిపోతాడు. మరుసటి రోజు ఉదయం బావి వద్ద ఆడవారు అలా నీరు తోడుకుంటూ, నిన్న ఏదైతే నైపుణ్య శిక్షణ ఇచ్చిందో జిప్రి, అది మనకి చాలా బాగా ఉపయోగపడింది. కాకపోతే బాగా ఆలస్యమైంది. ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లోని వారంతా మన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అది ఒక్కటే సమస్యగా ఉండింది. వీలైనంత త్వరగా మనల్ని పంపించినట్టయితే మనకి కూడా సమయం అనేది కొంచెం కుదురుకుంటుంది. దాని ద్వారా ఇంట్లోని వారితో మాటలు పడాల్సిన అవసరం రాదు అని వారు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలో ఈ మాటలు అటువైపుగా వెళ్తున్న సాయి వింటారు. మరోవైపు రంభ బాయిజమ్మకి అలాగే తాతయ్యకి భోజనం వడ్డించి, ఏమండి సాయంత్రం మీరు పని పూర్తి చేసుకొని ఇంటికి వచ్చే సమయంలో బుట్ట తయారు చేయడానికి కావాల్సిన కల్ప అలాగే మిగతా పదార్థాలు తీసుకొని రండి. నేను ఖాళీగా ఉన్న సమయంలో అభ్యాసం చేస్తాను, తద్వారా నేను బుట్టలు తయారు చేయగలుగుతాను అనగా వెంటనే తాత్యా, హా అలాగే నేను నీకు కావాల్సినవన్నీ తీసుకువస్తాను, కానీ ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకో, రాత్రి సమయంలో నాకు నీరు పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. నిన్న రాత్రి నీవు నీరు పెట్టలేదు, దానివల్ల నేను చాలా ఇబ్బంది పడ్డాను అనగా వెంటనే రంభ, అయ్యో నేను ప్రతిరోజు పనులు చేస్తున్నట్టుగానే నిన్న కూడా చేశానండి, కానీ నిన్న నైపుణ్య శిక్షణ వలన నేను బాగా అలసిపోయాను, దానివలన నేను నీరు పెట్టాలనే విషయాన్ని యాదమర్చి నిద్రపోయాను, దానికే నేను నీరు పెట్టలేకపోయాను, దయచేసి క్షమించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మరోసారి ఇటువంటి పొరపాటు జరగకుండా నేను జాగ్రత్త తీసుకుంటాను. ఎందుకంటే ఇది కేవలం చిన్న విషయమే అయినప్పటికీ కూడాను ఇది బాగా ఇబ్బంది పెట్టి ఉంటుందేమో కదా మిమ్మల్ని అనగా వెంటనే తాత్యా, చూడు రంభా, ఇదేమీ చిన్న విషయం కాదు, అతి ముఖ్యమైన విషయం. ఎందుకంటే అది నీ బాధ్యత కూడాను. నేను రాత్రి ఎంతగా ఇబ్బంది పడ్డా అంటే కేవలం అది నాకు మాత్రమే తెలుసు. నీవు ఇలా నైపుణ్య శిక్షణకి వెళ్ళడం నాకు ఇష్టమే, కానీ నీవు ఇంటి బాధ్యతలు అన్నీ ఎక్కడక్కడ వదిలేసి నీవు సగం పనులు మాత్రమే చేస్తున్నావు. నీవు నీ యొక్క బాధ్యతల్ని కూడా సక్రమంగా నిర్వహించాల్సి ఉంటుంది కదా. ఇలా సగం సగం పనులు చేసి నీవు అలా నైపుణ్య శిక్షణ తీసుకున్నానంటే దానివల్ల ఏం ఉపయోగం ఉంటుంది, ఒకసారి ఆలోచించు అని కోపంగా అంటారు.
ఇంతలో ఆమె కేవలం ఒక్కరోజు నీరు పెట్టడం మర్చిపోయినందుకు ఇంత కోపమా అని ఆమె బాధపడుతూ అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.